రేవంత్ గురి. పద్నాలుగు సీట్లు గెలిచేందుకు మాస్టర్ ప్లాన్. హోరా హోరీ ఉన్న చోట స్పెషల్ ఫోకస్. ట్రయాంగిల్ ఫైట్ల సీట్లలో కొత్త వ్యూహం. పాలనే రెఫరెండంగా జనంలో ప్రచారం. ఇంటి నుంచే ఎలక్షన్ల ప్లాన్లు అమలు. లోకల్ లీడర్లు కేడర్కు నేరుగా ఫోన్లు. సౌత్ లో కాంగ్రెస్ కు కీలకంగా తెలంగాణ. పిసిసి చీఫ్ గా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఎంపికలో అన్ని తానే వ్యవహరించిన సీఎం రేవంత్ రెడ్డి వారిని గెలిపించుకునే బాధ్యతను కూడా తానే తీసుకున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా పార్టీ బాస్ గా మొదటిసారి లోక్సభ ఎన్నికలను ఎదుర్కొంటున్న ఆయన దీన్ని సవాలుగా తీసుకున్నారు. దక్షిణాదిలో తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండడంతో ఎక్కువ సీట్లు గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. సౌత్ లో తెలంగాణపైనే బీజేపీ కూడా ఫోకస్ చేయడంతో రేవంత్ మరింత సీరియస్ గా దృష్టి పెట్టారు. తన ఇమేజ్ కు పాలనకు రెఫరెండమే అంటూ ప్రతిపక్షాలకు సవాల్ చేస్తున్నారు. పొలిటికల్ గా హోంవర్క్. గత నెలలో షెడ్యూల్ ప్రకటనతో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లోనే సమీక్షలు నిర్వహిస్తున్నారు. మరోవైపు పద్నాలుగు సీట్ల గెలుపు టార్గెట్ గా ప్లానింగ్ మొదలుపెట్టారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పార్టీ సీనియర్లను సమన్వయం చేస్తూ అన్ని ఎంపీ సీట్లపైన పూర్తి సమాచారంతో వ్యూహాలను రూపొందిస్తున్నారు. గ్రౌండ్ లో పార్టీ నేతల బలాలు బలహీనతలపై స్ట్రాటజిస్టు సునీల్ కనుగోలుతో ఎప్పటికప్పుడు రిపోర్టులు తీసుకుంటున్నారు. వీటి ఆధారంగానే దశల వారీగా పార్టీ అభ్యర్థులను ఫైనల్ చేస్తూ వచ్చారు. ప్రచారం పైన ఫోకస్. పార్టీ అభ్యర్థుల్లో సీనియర్లు, జూనియర్లు, పాత కొత్త నేతల బ్యాలెన్స్ తో తన మార్కు వేసిన రేవంత్ ప్రచారం పైన ఫోకస్ పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల టైంలో సభ పెట్టిన తుక్కుగూడలోనే జనజాతర సభను నిర్వహించి ప్రచారంలో తొలి అడుగు వేశారు. ఎన్ని అడుగులు వేసినా గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వకపోతే ఒక పక్క నీవు బీజేపీలోకి పోతావు, ఎంపీ సీట్లు అయిపోగానే ముఖ్యమంత్రి ఉండడు అని చెప్పేసి మీరు సస్పెండ్ చేయించినటువంటి వ్యక్తి నేనే అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి సస్పెండ్ పత్రాన్ని చూపించి ఆరేళ్లు నన్ను బహిష్కరించినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి సిగ్గు లేదు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా లంగలు దొంగలు అని చెప్పి బక్కా జడ్సన్ చెప్పినటువంటి మాటలు, బక్కా జడ్సన్కి ఉన్నటువంటి ఫాలోయింగ్తో కూడా మీకు ఎదురు చెప్పారు.